మార్నింగ్ ఎవరి వన్ ఐఎమ్ మైసీ అండ్ టుడేస్ ఫస్ట్ సో మరి మనం అయితే ట్వెల్త్ నాడేర్కోట్ ప్రాపర్టీ షో లో ఉన్నాము సో మరి ఈ రోజు అయితే మనం తెలుసుకోవాల్సింది స్కై లైన్ గురించి మనం తెలుసుకోబోతున్నాము సో వాళ్ళ బెంచర్స్ కానీ వాళ్ళ ప్లాట్స్ కానీ ఎలా ఉంటాయో వాళ్ళని అడిగి తెలుసుకుందాం సార్ నమస్తే అండి మీ పేరు నా పేరు నరేష్ కుమార్ అంటే సైలెన్ ఇన్ఫ్రా ప్రాజెక్ట్ సియు అని మేడం ఓకే నమస్తే అండి సో మీ ప్రాజెక్ట్స్ లైక్ మీ ప్లాట్స్ గురించి మాకు కొంచెం చెప్తారా రైట్ మేడం యాక్చువల్ గా అయితే నీరెర్ టు కూలింగ్ మాది వచ్చినప్పటికి టెంపుల్ అమరావతి నుంచి తుళ్ళూరు రైల్వే రోడ్డు యాచువల్ గా ఇది వచ్చిన మనకు వచ్చినప్పుడు కూలింగ్ ఏరియా నుంచి త్రీ అండ్ హాఫ్ కిలోమీటర్స్ డిస్టెన్స్ లో ఉంటాం అట్లానే ఇన్నర్ రింగ్ రోడ్ నుంచి ఒక త్రీ అండ్ హాఫ్ కిలోమీటర్స్ డిస్టెన్స్ లో ఉంటాం అట్లనే వచ్చేటప్పటికి మనకి ఏదైతే వైకుంఠపురం దగ్గర ఐకాన్ పెట్టి కన్స్ట్రక్షన్ చేస్తున్నారో అక్కడి నుంచి ఒక త్రీ కిలోమీటర్స్ డిస్టెన్స్ లో ఉంటాం ప్లస్ విజయవాడకి వెళ్ళే మెయిన్ రోడ్ బేస్ లో ఉంటామంటే అట్లనే మనకి ఏదైతే టెంపుల్ ఉందో అంబడేశ్వర దేవాలయం ఉందో అక్కడ నుంచి ఒక త్రీ కిలోమీటర్స్ డిస్టెన్స్ లో ఉంటాం మనం ప్లస్ అందరూ చాలా మంది కమర్షియల్ ల్యాండ్స్ తీసుకున్న రామోజీరా గారు లాంటి వాళ్ళు తీసుకున్న ల్యాండ్స్ కి మనం పక్కనే ఉంటాం మేడం

యాక్చువల్ గా అందరూ బీటీ రోడ్స్ ఇస్తున్నారు మనం అయితే ఇస్తున్నాం చుట్టూ కాంపౌండ్ వాళ్ళు ఆర్టీ సిసి రోడ్స్ ఎవెన్యూ ప్లాంటేషన్ త్రీ ఫేస్ పవర్ ప్లస్ వచ్చేప్పటికి ఓవర్ హెడ్ ట్యాంక్ ప్రతి ప్లాట్ కూడా వాటర్ పైప్ లైన్ కనెక్షన్ అట్లానే మనకు వచ్చేటప్పుడు థీమ్ పార్క్స్ ఇస్తున్నాం అండి అంటే మూడు విధాలుగా ఉంటాయి పార్క్ డెవలప్మెంట్ కూడా వన్ ఏంటంటే పిల్లలు ఆడుకుంటానికి ఎక్విప్మెంట్స్ ఎవ్రీథింగ్ మనం ప్రొవైడ్ చేస్తున్నాం అట్లానే సెకండ్ వన్ వచ్చేటప్పటికి మనకి పిల్లలకి పెద్దవాళ్ళకి ఓపెన్ జిమ్స్ ఇస్తున్నాం అట్లానే వాకింగ్ ట్రాక్ మంచి ఎవెన్యూ గ్రీనరీ ఎవ్రీథింగ్ థింగ్ మనం ప్రొవైడ్ చేస్తున్నాం ఓకే సో సో ఫేషియస్ బెడ్ కూడా ఓపెన్ బ్రాడ్స్ మామీ ఇదే ది ఎక్స్టెన్షన్ వచ్చేటప్పుడు ఉంది దానిలో విల్లాస్ ప్రాజెక్ట్ ప్రపోజ్డ్ విల్లాస్ ప్రాజెక్ట్ అవుట్ అన్నమాట ఓకే సో తీసుకునే కూడా రైట్ ఓకే సో ఇంకా ఇంకేమైనా ఉన్నాయా అంటే రోడ్ లో యాక్చువల్ గా దగ్గర నుంచి రోడ్ డైరెక్ట్ గా రోడ్ రోడ్ మాస్క్ ఆ లో అయితే లేవండి స్రౌండింగ్ ఏరియాలా కూడా అది కూడా కాస్ట్ వచ్చేటప్పటికి మనం సిక్స్ రోల్స్ పైన ఉంటుంది పర్ ఎకరు మా ఎక్స్పెక్టేషన్ ఏంటంటే మనం ముప్పై వేలకు అమ్ముతున్నాం కాబట్టి విత్ ఇన్ వన్ ఇయర్ అట్లానే రెండు వేల ఇరవై ఆరు వచ్చినప్పుడు దాని వాల్యూ వచ్చినప్పుడు ఫిఫ్టీ టు సిక్స్టీ థౌసండ్ సిక్స్టీ థౌసండ్ రీచ్ అవడానికి ఆస్కారం ఉంది సో మరి ఈ నారాయణ కోషో ప్రాపర్టీలో మీరు కస్టమర్స్ కి ఇస్తున్న ఆఫర్స్ ఏమైనా ఉన్నాయా రిజిస్ట్రేషన్ ఫ్రీ ఇస్తున్నాం యాక్చువల్గా వచ్చిన రిజిస్ట్రేషన్ ఎవరైతే ఈ స్టాల్ లో మనకి ఇక్కడ విజిట్ చేసి వాళ్ళ నెంబర్ అయితే ఎవరైతే స్టాల్ లో మనకి ఇస్తున్నారు

సో ఎవరైతే ఇంకా మంచి మంచి పిల్లలకైతే గ్రౌండ్స్ లేదా ప్లే గ్రౌండ్స్ ఉన్నాయి అలాగే పెద్దవాళ్ళకైతే ప్లే వాకింగ్ స్టైల్స్ కూడా ఉన్నాయి సో ఇవన్నీ కావాలనుకుంటే కంపల్సరీ ఇంకా ఏమైనా మీకు తెలుసుకోవాల్సి ఉంటే కంపల్సరీ స్కైలైన్ ఇప్పుడు వాళ్ళకి విజిట్ చేయండి మీకు అందుబాటులోనే అన్ని మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు కావాల్సిన పద్ధతిలో మీకు మీ హౌస్ ని ఫ్లాట్ కూడా ఇస్తారు థ్యాంక్ యూ సో మచ్ అండి థ్యాంక్ యూ